హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి తులసి చెట్టుకుండేటటువంటి ఎన్నులను ఎప్పుడు తీయాలి, అలాగే ఎన్నులు తీసేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి, మగవాళ్ళే తీయాలా, ఆడవాళ్ళు తీయకూడదా, అలాగే తులసికున్న ప్రాముఖ్యత, వీటన్నిటిని గురించి ఈ వీడియోలో చాలా క్లియర్గా ఇక్కడ మీకు నేను తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఇది చాలా ముఖ్యమైన విషయం అండి. తులసి చెట్టు గురించి కొన్ని ఇంపార్టెంట్ విషయం అనేది ఇక్కడ మీకు తెలియజేస్తాను. వీడియో అనేది ఖచ్చితంగా ఒక లైక్ అనేది చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. తులసి సాక్షాత్ లక్ష్మీ స్వరూపం. శ్రీమన్ విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనటువంటి తులసి. ఒక్క తులసి దళం వేస్తే చాలు, పూజ సంపూర్ణమైపోతుంది. కాబట్టి ఆ తు అంతటి ప్రాముఖ్యత ఉన్నటువంటి తులసి చెట్టు, తులసి చెట్టుకు అంటే ఎన్నులు, ఎన్నులు ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇవి ఎన్నులు అన్నమాట. అంటే చివరన మనకు సీడ్స్, గింజలు అనేవి వస్తాయి. ఇవి తులసి చెట్టుకుంటే చాలా భారం అవుతుందంట, అంటే బరువు అవుతుందంట. కాబట్టి ఈ యొక్క తులసి దళాలను ఎప్పటికప్పుడు తీయాలి. చాలామంది అడుగుతున్న డౌట్ ఏంటంటే మగవాళ్ళు తీయాలని చెప్తున్నారు, ఆడవాళ్ళు తీయకూడదా అని అడుగుతున్నారు. మగవాళ్ళు తీస్తే చాలా మంచిదండి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అది కుదరదు. అప్పుడు ఏం చేయాలంటే ఆడవాళ్ళే తీయాలి. కాబట్టి ఎప్పుడు తీయాలి అంటే ఏకాదశి, ద్వాదశి, అలాగే పౌర్ణమి ఇలాంటి తిథులలో మనము అసలు వాటిని తెంపకూడదు, తుంచకూడదు. కాబట్టి ఎప్పుడు తీయాలంటే సోమవారం, ఆదివారం, గురువారం ఇలాంటి టైంలో మనము తీసేయాలన్నమాట. ఖచ్చితంగా తులసి చెట్టుకునేటువంటి ఎన్నులను అనేది తీసివేయాలి. ఎందుకంటే తులసమ్మకు భారం అవ్వకూడదు. అలాగే ఎప్పుడు కూడా తులసి చెట్టుకు వచ్చినటువంటి ఎప్పటికప్పుడు చిన్నగా వచ్చినప్పుడే మనము తుంచి పక్కన వేస్తుండాలి. ఎలా అంటే అలా తుంచకూడదు. అలాగే గోరు తగలకూడదు. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు తులసి దళాలు అనేది తెంచుకోవాలన్నమాట. గోరు తగలకుండా చ నిదానంగా మనము వీటిని కట్ చేసుకోవాలి. అలాగే ఎట్లా అంటే అట్లా తగలకూడదు. స్నానం చేయాలి, శుచిగా ఉండాలి. అలాగే చాలామంది ఏం చేస్తారంటే మైలైన నాలుగో రోజు, ఐదో రోజు తగులుతూ ఉంటారు. అలాంటప్పుడు కూడా మనము ఈ ఎన్నులు అనేది తీయకూడదు. ఆ తర్వాత సిక్స్త్ డే కానీ సెవెంత్ డే కానీ అట్లా మీరు తీయచ్చు. ఒకవేళ ఇంట్లో మగవాళ్ళు లేకుంటే, మగవాళ్ళు ఉంటే మగవాళ్ళతోనైనా తీయించండి. అలాగే తులసి దళాలను మీరు ప్రతిరోజు కూడా పూజించేటప్పుడు పూజించే తులసి చెట్టు నుంచి కాకుండా నార్మల్గా వేరే తులసి చెట్టు దగ్గర నుంచి తీసి మనం పూజలో వాడుకోవాలి. అలాగే తులసికి ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు కూడా చూడండి, అది ఫ్రెష్గా ఉంటే, నిండుగా ఉంటే ఆ ఇంట్లో సకల సంపదలు అష్టైశ్వర్యాలు ఉన్నట్టు మనము భావించుకోవాలి. అలాగే తులసి వాడిపోయినటువంటి ఇంట్లో కష్టాలు ఉన్నాయని కూడా మనము గమనించవచ్చు. మీరే గమనించండి, ఏదైనా ఒక ఇంటికి వెళ్ళినప్పుడు కానీ, ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు, మీ బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు కానీ ఇవి మనం గమనించవచ్చు. తులసి బాగా పచ్చగా ఆనందంగా కలకల ఉన్నట్టయితే ఆ ఇల్లు కూడా అంతే సంపదలతో అంతే ఆనందంగా ఉన్నట్టు మనం భావించుకోవాలి. అలాగే తులసి దళాలు కోసేటప్పుడు ఒక చిన్న మంత్రం కూడా మనము చదువుకోవాలన్నమాట. అమ్మ, నేను నేను ఇలా చేస్తున్నాను, తగులుతున్నాను కాబట్టి ఏమైనా తప్పుంటే మన్నించండి, మనము అపరాధ భావం చెప్పుకొని ఆ తర్వాతనే మనము వీటిని తీయాలి. అలాగే తులసిని శుక్రవారం కానీ శనివారం కానీ ఎప్పుడు కూడా మనము ఆ యొక్క ఎన్నులను అనేది త్రుంచకూడదు, తీయకూడదు. అదే గింజల్ని ఏం చేస్తామంటే మీరు వేరొక మొక్క కుండీలో ఈ యొక్క మొత్తము ఆ ఎన్నులను గింజలను వేసినట్టయితే మళ్ళీ మొక్కలు వస్తాయి, పూజకు వాడుకోవచ్చు.